రోడ్డు భద్రతా అవగాహనలో భాగంగా చిల్లకూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని జాతీయ రహదారిపై గూడూరు డీఎస్పీ గీతా కుమారి రోడ్డు స్పీడ్ గన్తో వాహనాల వేగంను పరీక్షించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ, జాతీయ రహదారులపై ప్రమాదాలకు మూల కారణం అతి వేగంతో పాటు తాగి వాహనాలు నడపడం, సెల్ ఫోన్లో మాట్లాడుతూ డ్రైవ్ చేయడం, రోడ్డు భద్రతా నియమాలు పాటించకపోవడమేనని, వాహనదారులు వాహనాలు నడిచేటప్పుడు సీటు బెల్ట్ పెట్టుకోవడం, ద్విచక్ర వాహనదారులైతే హెల్మెట్లు ఉపయోగించడం, వేగాన్ని నియంత్రణలో ఉంచుకోవడం లాంటివి చేస్తే రోడ్డు ప్రమాదాలు జరిగే అవకాశం తక్కువని, తిరుపతి జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు సూచనల మేరకు రోడ్డు భద్రతలో భాగంగా చిల్లకూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని జాతీయ రహదారిపై స్పీడ్ గన్తో వాహన వేగాన్ని తనిఖీలు చేశామని, ప్రతి ఒక్కరూ వాహన నిబంధనలు పాటించాలని, లేని పక్షంలో గతంలో లాగా చలానాలు వేసి వదిలే ప్రసక్తే లేదని, కేసులు నమోదు చేసి కోర్టులో హాజరుపరుస్తామని తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ముందుగా రోడ్ సేఫ్టీ ప్రోగ్రాంలోని భాగంగా, సో ఎవరైతే ఓవర్ స్పీడ్ వెళ్తారో, స్పీడ్ లిమిట్ దాటి ఎవరైతే ఓవర్ స్పీడ్ వెళ్తారో వాళ్ళని ఐడెంటిఫై చేయడానికి స్పీడ్ గన్ అనేది యూజ్ చేస్తాము. ఈ ఓవర్ స్పీడ్ వెళ్ళడం వల్ల ఫ్యాటల్, నాన్ ఫ్యాటల్ యాక్సిడెంట్ చాలా జరుగుతున్నాయి, ఎస్పెషల్ హైవేస్లో. అండ్ వివిధ రకాల డ్రైవింగ్, లైక్ ఏమంటారు, స్నేక్ డ్రైవింగ్ కానీ, ట్రిపుల్ డ్రైవింగ్ కానీ, లైక్ సెల్ ఫోన్ డ్రైవింగ్ లాంటివి చేస్తున్నారు. దయచేసి అలాంటివి చేయకండి. అండ్ ఈ స్పీడ్ గన్ ద్వారా ఎవరైతే స్పీడ్గా వెళ్తారో వాళ్ళు ఐడెంటిఫై చేస్తుంది. ఇంకా వాళ్ళకి ఆటోమేటిక్గా మెసేజ్ కూడా వెళ్తుంది, ఇంత ఫైన్ కట్టాలనేసి. సో దయచేసి డ్రైవ్ చేసేటప్పుడు సీట్ బెల్ట్ వేర్ చేయండి, తర్వాత హెల్మెట్ యూజ్ చేయండి, సెల్ ఫోన్ మాత్రం వాడకండి. చాలామంది తాగి డ్రైవ్ చేస్తున్నారు. అలాంటివి ఎవరైనా ఐడెంటిఫై చేస్తే మాత్రం వారికి కఠిన చర్యలు ఉంటాయి. ఇంతకుముందు ఫైన్ వేసి పంపించేవాళ్ళం, ఇప్పుడు అలాంటిది ఏమి ఉండదు. వాళ్ళకి ఛార్జ్ షీట్ వేసి వాళ్ళని కోర్టు ముందు హాజరు పరుస్తున్నాము. సో దయచేసి ఇవన్నీ గుర్తుంచుకొని జాగ్రత్తగా డ్రైవ్ చేయాల్సిందిగా కోరుతున్నాము. ఇవన్నీ మా superior officer, especially SP sir ఆదేశం మేరకు ఇవన్నీ పాటిస్తున్నాము. సో దయచేసి ప్రజలు కూడా మాకు సహకరించవలసిందిగా మేము కోరుతున్నాము. Thank you so much.